Alluri Sitaramaraju జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీ పరిధిలో కొత్తబురుగ గ్రామానికి చెందిన గ్రామస్తుల ఫిర్యాదు మేరకు ఈరోజు దావరపల్లి నుంచి ప్లంబర్ని సతీష్ గారిని తీసుకొని జీనబాడు సూపర్ ఎంపీటీసీ గారు, రామందొర గారు, అలాగే విద్యా కమిటీ చైర్మన్ కన్నయ్య గారు, సర్పంచ్గా నేను పడవ ప్రయాణం సుమారు మూడు కిలోమీటర్ల దూరము ప్ర- పడవ ప్రయాణం చేసి ఆ ఒక గ్రామంలో వాటర్ సదుపాయం ఏదైతే లేదో ఇబ్బంది పడుతున్నారు గ్రామస్తులు. మోటార్ కాలిపోయింది అన్నారు. మోటారు అలాగే ప్యానల్ బాక్స్ కూడా పోవడం జరిగింది. ఈరోజు మేమందరం కూ- ఈ వెళ్ళి అక్కడ దగ్గర ప్లంబర్తో మాట్లాడి తీసి అది మళ్ళా ద దవరపు తిరిగి తెచ్చి రేపు బాగు చేసి మళ్ళా రిటర్ను పట్టుకెళ్ళి అది బిగిస్తామని ఆ గ్రామస్తులు చెప్పడంతో తీసుకొని అది వస్తున్నాం. కానీ ఈ పడవ ప్రయాణం అనేది చాలా భయంకరం. రీసెంట్గా మన జీనబాడు గ్రామస్తుల్లో జీనబాడు పంచాయతీలో చనిపోవడం, ముగ్గురు ఇదే శారది నదిలో చనిపోవడం జరిగింది. అదేవిధంగా ప్రాణాలకి మిట్టాడుతూ ఒక ముప్పై కుటుంబాలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. జీన జీనబాడు పంచాయతీ సంబంధించిన వలసల గరువు, ఇక్కడ కొత్తబురుగా గ్రామము పినకోట పంచాయతీ సంబంధించింది. ఈ యొక్క సుమారు యాభై కుటుంబాలు ఈ రెండు గ్రామాలకు సంబంధించి ఉన్నాయి. యాభై కుటుంబాలకి వీరభద్రపురం నుంచి రోడ్డు సౌకర్యము ఐదు కిలోమీటర్లు రోడ్డు సౌకర్యము చేయించినట్లయితే ఈ ప్రాణ నష్టం అనేది జరగదు. దయచేసి పట్టణ ప్రాంతంలో చిన్నది కాలువ పొంగిన గవర్నమెంట్ వెంటనే స్పందించి ఆ యొక్క సమస్యను గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తారు మీడియా మిత్రులు. దయచేసి ఈ వీడియో చూసి దయచేసి మీడియా మిత్రులు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క పడవ ప్రయాణంని అరికట్టి రోడ్డు సౌకర్యం కల్పిస్తారనేసి కూడా మీడియా మిత్రుల ద్వారా తెలియజేయడం అవుతుంది.